తిరుపతిలో అన్నమయ్య ఆరు వందల పదిహేడవ జయంతి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. అన్నమయ్య కళామందిరంలో ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన సాహితీ సదస్సులో పలువురు వక్తలు పాల్గొన్నారు. భక్తులకు అన్నమయ్య సంకీర్తనల గురించి చెప్పారు.
ఒక అఖండమైనటువంటి ఒక జాతికి పదనిర్దేశకులుగా ఉన్నటువంటి వ్యక్తుల్ని గుర్తుపెట్టుకోవడం అనేటువంటిది మన భారతీయ సాంప్రదాయంలో ఒక పద్ధతి. అలాగే కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి పదకవితా పితామహుడైనటువంటి వ్యక్తి అజరామరంగా కీర్తన రాసి తానే పాడి ప్రజలకు అనేకమైనటువంటి తాత్విక, ఆధ్యాత్మిక, భక్తి, సామాజికమైనటువంటి అంశాలను చాలా జాగ్రత్తగా ప్రబోధించి చెప్పినటువంటి వ్యక్తి అన్నమాచార్యుడు. శ్రీ వెంకటేశ్వరుని యొక్క గొప్పదనాన్ని, భక్తుల పట్ల ఆయన చూపించేటువంటి కరుణను చక్కగా మనకి ఆ రోజు గ్రంథస్థం చూపించినటువంటి ఏకైక కవి అన్నమాచార్యుడు.
అన్నమయ్య పోతనల భక్తితత్వం గురించి మాట్లాడడానికి అవకాశం ఇచ్చారు. తెలుగు సాహిత్యంలో పదహైదవ శతాబ్దం చాలా విశిష్టమైనదిగా చెప్పచ్చు. ఎందుకంటే అన్నమాచార్యుల వారు, పోతన ఇద్దరు కూడా ఆ శతాబ్దానికి చెందినటువంటి వాళ్ళే. ఇద్దరు ఒకరేమో పదాన్ని ఎంచుకుంటే ఇంకొకరు పద్యాన్ని ఎంచుకున్నారు. వీరిద్దరి దారులు వేరైనా భక్తితత్వం మాత్రం ఒకటే. రాజులను ఆశ్రయించకుండా తమ సాహిత్యాన్ని ప్రజాలోకానికి అందించినటువంటి మేధావులు వీళ్ళిద్దరు. అన్నమాచార్యుల వారు తన ముప్పై రెండు వేల సంకీర్తనలతో ప్రజాలోకాన్ని అలర అలరిస్తే, పోతన గారు భాగవతం లాంటి ఒక గ్రంథాన్ని రాసి తెలుగు ప్రజలను అలరారించారు.
ముఖ్యంగా నేను ఇవాళ ఎంచుకున్నటువంటి అంశం అన్నమయ్య సంకీర్తనలలో కవితా లాలిత్యం అని. మామూలుగా కవిత్వం విషయం గురించి చర్చకు వచ్చినప్పుడు కవితా మాధుర్యం అంటాం, కవితా సౌందర్యం అంటాం, మరి నేను కవితా పరిమళం అంటాం. మరి నేను కవితా లాలిత్యం అని ఎందుకు నేను అలా ఎన్నుకున్నాను అంటే, ఈ అన్నమయ్య రచించినటువంటి సంకీర్తనల్లో ప్రధానమైనటువంటివి శృంగార సంకీర్తనలు, భక్తి ఆధ్యాత్మిక సంకీర్తనలు. ఇటు శృంగారమైన అటు భక్తి అయినా లలితమైనటువంటి రసాలు. ఆ లలితమైనటువంటి రసాలని ఒక్కొక్క సంకీర్తనం ఒక్కొక్క కావ్య కావ్యంగా ఆయన మలిచినటువంటి తీరు ఎవరైనా ఆశ్చర్య ఆశ్చర్యానందాలకు లోను చేస్తుంది. అలాంటి సంకీర్తనల్లో ఇటు శబ్దాలంకారాలు అటు అర్థాలంకారాలు ఏ ఏ సంకీర్తనల్లో ఉన్నాయో అవి చెప్పడానికి పరిమితమైనటువంటి ఈ సమయంలో నేను ప్రయత్నించాను.